నమస్తే, welcome to Bhakti popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు famous numerologist, hyphen numerologist in the world, money power master, excellent life coach and yoga గురువు baba pandurangam గురుజీ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. మొదటిసారిగా మా వీడియో చూస్తున్నారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి గనగన గంట మోగించండి. గోల్డెన్ టైం స్టార్ట్ నా అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా అంటాం కదా, అనుభవించేసాయి.
ఎస్,
చెప్పండి, kalki movie గురించి తెలుసుకున్నారు, మరి ఏంటి ఇంకా ఈరోజు డౌట్?
మూవీ గురించి తెలుసుకున్నాం, మరి ఆ మూవీని సృష్టించిన డైరెక్టర్ గురించి తెలుసుకోవాలి కదా.
అవును కదా, అసలు డైరెక్ట్ లేకపోతే kalki movie వచ్చేది కదా.
ఎస్, ఎక్కడుంది nag ashwin గారు? నిజంగా అంత చిన్న ఏజ్ లో మూడో సినిమా అనుకుంటా, థర్డ్ ప్రాజెక్ట్ ఇది.
మూడో సినిమా. అవును, ఎందుకంటే మహానటుడు అంటే మహానటి.
అంత పెద్ద బిగ్, అవును, సెకండ్ మూవీ మహానటితో ఎంత సూపర్ హిట్ కొట్టారు.
అవును,
ఫస్ట్ ఎవడే సుబ్రహ్మణ్యం అనుకుంటా. ఇది వచ్చేసి థర్డ్ ప్రాజెక్ట్ కల్కి. థర్డ్ థర్డ్ ప్రాజెక్ట్ ఇంత బిగ్ ప్రాజెక్ట్ అనేది నిజంగా,
మూడో సినిమా. అసలు థర్డ్ ప్రాజ ప్రాజెక్టుకే అన్ని రికార్డులు బద్దలు కొట్టుకుని ముందుకు వెళ్ళిపోతుంది.
అవును, బద్దలు కొట్టి ముందుకు వెళ్ళిపోతున్నారు. సో మోస్ట్ టాలెంటెడ్ డైరెక్టర్ల చాలా చిన్న ఏజ్ లో.
చిన్న ఏజ్. అయితే విషయం కూడా ఏం చెప్పుకోవాలంటే మనము ముందుగా నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రులకి కంగ్రాచులేషన్ చెప్పాలి.
అవును, నిజంగా నిజంగా
ఎందుకంటే ఏ పిల్లగాడు ఒక ఏపీజే అబ్దుల్ కలాం ఎదిగాడంటే వాళ్ళ తల్లి ముఖ్యం.
అవును
ఇక్కడ డాక్టర్ జయంతి మేడం గారు చాలా విలువలతో పెంచి ఉంటారని నాకు అర్థమైంది.
అవును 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 అవును
ఎందుకంటే ఇవి ఎప్పుడో ఆయన చదివేసి ఉంటాడు ఈ పురాణాలు, ఇతిహాసాలు అవన్నీ.
అవును అవును
అందుకోసమే ఆ పురాణాలని ఈ ఈ కాలానికి అనుగుణంగా ఇంకో వెయ్యి సంవత్సరాలు ఎలా ఉంటుందో విజువలైజేషన్ చేసి చేశాడనమాట.
అవును.
ఇలా చేయగలిగే శక్తి ఒక్కరికే ఒకరికి ఉంటుంది తెలుసా?
ఎవరికి?
సూపర్ కోడ్ రమాదేవి గారికి. సూపర్ కోడ్లో పుట్టిన వాళ్ళకే. ఇప్పుడు మీరు యాంకర్
ఓకే ఓకే, మీరు ఎగ్జాక్ట్ ఒక మాట అన్నారు, విలువలతో నిజంగా పెంచారు. నిజంగా ఎగ్జాక్ట్ గా ఒప్పుకోవాలి, ఖచ్చితంగా తెలుస్తుంది మనకి ఆయన సినిమాలలో మనకు తెలుస్తుంది.
అవునవును అవునవును అసలు మహాభారతం అనేది ఈ కాలం వాళ్ళకి తెలియదు, మా తెలియదు.
నిజంగా అంత చిన్న ఏజ్ లో అంత పురాణాలు, కథలు, మహాభారతం తెలియదు తెలియదు.
అది ఈ విధంగా మొత్తం మీద చూపించేశారు.
అవును, మనం గర్వించదగ్గ డైరెక్టర్.
అంటే తెలుగు వారు కూడా ఇలా చేస్తారు చేస్తారు చూపిస్తారు అనేది ఇప్పుడు అర్థమవుతుంది సమాజానికి.
ఎస్ ఎస్ ఎస్, అవును అవును అవును.
చాలా గ్రేట్ కదా. సో ఇప్పుడు ఈరోజు మీకు
numerology ప్రకారం అంత చిన్న ఏజ్లో అంత టాలెంటెడ్గా నిజంగా మీరు అన్నట్టుగా అంత విలువలు కలిగిన సినిమాలు తీస్తున్నారంటే ఆయన numerology ప్రకారం ఆయన పేరులో ఏం మ్యాజిక్ ఉంది?
ఇది numerology కాదు, advance Vedic numerology.
advance Vedic Numerology ప్రకారం.
Yeah, సో తెలుసుకుందాం మనము ఖచ్చితంగా.
ఎస్ ఎస్,
అంటే మీరు ఏమనుకుంటున్నారు, డేట్ ఆఫ్ బర్త్లో పవర్ ఉందనుకుంటున్నారా, పేర్లో పవర్ ఉందనుకుంటున్నారా? మీరు మీరు మామూలుగా
డేట్ ఆఫ్ బర్త్లో పేర్లో కూడా ఉంటుందేమో అనుకుంటున్నాను. ఇంత రికార్డ్స్ సృష్టిస్తున్నారంటే ఒక పేరు సరిపోదేమో నాకు తెలిసి.
ఓ రెండిట్లో ఉండదు. వా, అంటే మీరు ఒక పాయింట్ గుర్తుంచుకోండి.
ఎస్,
ఇప్పుడు నేను చెప్పబోయే డేటు అంటే నేను ఒక వీడియోలు చూసినప్పుడు వాళ్ళ అమ్మగారు, అంటే నేను నాకు kalki movie director ఈయన నాకేం తెలియదు, ఈ మధ్యకాలంలో మా బాబు ముందే బుక్ చేసుకున్నాడు, ఈరోజు వెళ్తున్నాడు. అయితే ముందే అంటే ముందే అన్నీ ముందే బుక్ చేసేసుకుంటాడు మా బాబు.
ఏంటిరా సినిమా అంటే కల్కి మామూలుగా లేదు అంటే నేను నా బిజీలో నేనున్నాను.
అవును.
ఏ కల్కి మామూలుగా లేదు, కల్కి అంటే ప్రభాస్ ఉంటాడు కాబట్టి డార్లింగ్ ఉంటే ఏదోటి అది హిట్ అయింది. ఎందుకంటే నాకు నేను నా నా ప్రొఫెషన్కి నేను రాధేశ్యామ్ అనేది ఎంతో బాగా తీశారు, కానీ అనుకున్నంత స్థాయికి పోలేదు. అంటే అది కూడా వేదిక్ మనకు పామిస్ట్రీ గురించి అవన్నీ చేశారు కదా, కానీ అది అంత పోలేదు.
ఎస్, పామిస్ట్రీ గురించి. అవును అవును
మరి ప్రభాస్ ఈ మధ్యకాలంలో కిందికి మీదికి మొత్తం మీద రికార్డులు బద్దలు కొడుతున్నాయి, డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు కదా.
అవును, ఫుల్గా.
అయితే మరి ఈ నాగ్ అశ్విన్ ఎవరు అని నేను ఒకసారి సర్చ్ చేశాను అనమాట.
ఓకే.
అరే పేరు మనకు విన్ అని రాగానే నాకు స్ట్రైక్ అయిపోతుంది పేరులో. ఇప్పుడు మా బాబు పేరు విభుం విన్, మా మరి ఇప్పుడు డైరెక్టర్ ఏమో nag ashwin. ఈ విన్ పెట్టారంటే ఏదో మతలబు ఉంది ఇక్కడ, మా మామూలుగా ఉండదు కదా అసలు.
అవును అవును.
విన్ అనే ఫార్ములా ఎక్కడైతే ఉంటుందో అది విజయం, అఖండ విజయాలు సాధిస్తుందని నాకు తెలుసు. నేను మళ్ళీ ఒకసారి ఇప్పుడు మీ ముందే వాళ్ళ అమ్మగారు ఒక ఇంటర్వ్యూలో మా బాబు డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు అన్నారు. నేను గూగుల్లో సెర్చ్ చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఉంది. కానీ వాళ్ళ అమ్మ చెప్పిందే కరెక్ట్ కదా, ఇంకా గూగుల్ వాళ్ళకి ఏం తెలుసు అని క్యాలిక్యులేషన్ చేస్తే మీ ముందే చేశాను కదా ఒక ఐదు నిమిషాలు అడ్వాన్స్ వేదిక numerology ప్రకారం.
అవును. అవును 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 అవును.
అసలు నేను నేను అనుకోలే, అసలు నేను క్యాలిక్యులేషన్ చేయలే ఇంతకుముందు, ఇప్పుడే లైవ్ ఇప్పుడు దీని ముందే నేను చేశాను.
అవును, ఇప్పుడు వీడియో చేద్దామన్నప్పుడే చూసారు మీరు.
వావ్ అన్నాను, అసలు వావ్ అన్నాను.
అవును
ఎందుకంటే మన డార్లింగ్ ప్రభాస్ది సూపర్ కోడ్, ఇక్కడ యాంకరు రమాది సూపర్ కోడ్, ఈ వీడియోలు ఎడిటింగ్ చేసే వ్యక్తి సూపర్ కోడ్, ఇప్పుడు ఈ ఛానల్ యాజమాన్యం ఉన్న వ్యక్తి సూపర్ కోడ్, ఇప్పుడు నేను చెప్పేది సూపర్ కోడ్.
అవును. సూపర్ కోడే మీరు. అమ్మో,
మామూలుగా ఉండదు సూపర్ కోడ్లకు కాసుల పంట. వారు నాయన మరి వీళ్ళు అనుకుంటారు మీరు మీరు పడుకుంటే అయిపోయిందా అసలు మా మాదేంది కథ అని అంటున్నా.
మీరు మీరు సూపర్ కోడ్లని మాకు ఎలా తెలుస్తుంది అనుకుంటారేమో.
అరే మీరు సూపర్ కోడ్ ఉందా చూసుకో, ఏం లేదు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఎస్.
అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారంగా ఎన్నో పాజిటివ్లు ఉన్నాయి. Ninety nine point nine nine percent దూసుకుపోతాడు. కానీ ఒక్కటి మాత్రం ఇది జాగ్రత్త, వాళ్ళ మదర్కి చెప్తున్నాను, వాళ్ళ పేరెంట్స్కి చెప్తున్నాను, వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ ఫాలోవర్స్కి. ఎందుకంటే ఈ ఈ వ్యక్తి రాబోయే రోజులలో ఒక లాల్ బహదూర్ శాస్త్రి పేరు ఎంత వచ్చింది? ఒక లాల్ బహదూర్ శాస్త్రి ఆ మామూలు ప్రధానమంత్రి కాదైనా, అన్నిటికంటే గొప్ప ప్రధానమంత్రి అయినా.
అవును.
అలాంటి ప్రధానమంత్రి రాడు, రాబోడు అనమాట. అలానే సద్దాం హుస్సేన్, తర్వాత హిట్లర్, తర్వాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరికీ గొప్ప గొప్ప ఎలా పేర్లు వచ్చినాయో, రాజీవ్ గాంధీ, నేను చెప్తున్న పేర్లు చాలా పవర్ఫుల్ పేర్లు ఇవి, రాజీవ్ గాంధీ. కానీ ఇక్కడ వాళ్ళకి ఏదైతే ఉన్నదో అదే యోగం వీళ్ళ దాంట్లో కూడా ఉంది.
nag ashwin గారుకా? ఓకే.
ఇది ఫ్లైట్లో వెళ్ళినప్పుడు, ట్రైన్లో వెళ్ళినప్పుడు, మా మోటార్ బైక్ మీద వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి అని నేను ఇప్పుడే ముందే చెప్తున్నాను. ఈ ఒక చిన్న నెగిటివ్ పాయింట్ ముందే చెప్తున్నాను, ఇంకా మొత్తం పాజిటివే.
ఎస్.
ఎందుకంటే నేను చెప్పే దాంట్లో సత్యం ఉంటుంది. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు నా పనే ఇది. ఉదయం సాయంత్రం నిత్యాగ్నిహోత్రం చేస్తా, అబద్ధం ఆడాల్సిన అవసరమే లేదు నాకు. ఎవరు నాకు రూపాయి తెచ్చిచ్చేది ఎవరు లేరు, ఏ డైరెక్టర్లు కానీ ఏ పొలిటీషియన్స్ కానీ. నేను ఇప్పుడు రెండు ప్రిడిక్షన్లు చెప్పిన, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్, ఓకేనా? రెండు ప్రిడిక్షన్లు కూడా సరిగ్గా జరిగిపోయినాయి. సో అందుకోసం ఈ అడ్వాన్స్ వేదిక్ numerology క్లాసుల్లో ఏం జరుగుతుందంటే మన ఒక ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఆ ప్రిడిక్షన్లో తెలిసిపోతున్నాయి ప్లస్లు ఏంటిది మైనస్లు ఏంటిది. సో ఇప్పుడు ఈయన ఇంత మూడో సినిమాకే ప్రపంచవ్యాప్తంగా పేరు రావడానికి కారణము సూపర్ కోడ్. ఎవరైనా సరే ప్రపంచవ్యాప్తంగా ఐదు పద్నాలుగు ఇరవై మూడో తారీఖులో పుట్టారంటే బిజినెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళే.
ఐదు పద్నాలుగు ఓకే
ఐదు పద్నాలుగు ఇరవై మూడు బిజినెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ వీళ్ళు, కేర్ ఆఫ్ అడ్రస్. సో అందుకోసమే nag ashwin పేరులో కూడా అద్భుతమైన నంబర్ ఉంది. ఆల్రెడీ వాళ్ళ అమ్మగారు డాక్టర్ కదా, వాళ్ళేం పేదరికంలో పుట్టలే, వాళ్ళ అమ్మ డాక్టర్, చాలా జేజే హాస్పిటల్, చాలా లక్షల కోట్లు ఉంటాయి. కానీ పేదవాన్ని కూడా అపర కుబేరం చేసే సంఖ్య ఉన్నది నాగ్ అశ్విన్లో.
ఓకే, పేరులో.
మళ్ళీ ముప్పై నంబర్లో ఉంది, నలభై రెండు నంబర్లో ఉంది, ముప్పై రెండు మళ్ళీ ముప్పై రెండు, అసలు ఒక్క నెగిటివ్ నంబర్ లేదు, ఒక్క నెగిటివ్ నంబర్ లేదు.
వావ్,
పేరే అద్భుతం చెప్తున్నా కదా. ఇక మరి ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్లో బోల్డ్ మంది పుట్టుంటారు. ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై ఐదు
అవును, ఎగ్జాక్ట్ ఇదే డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి కూడా ఇదే సక్సెస్ ఉంటుందా?
చాలా మంది ఉంటుంది. కానీ అందరూ సక్సెస్ కారుగా, ఎందుకంటే పేరే పెన్నిది, పేరు బలం బట్టే పేరు.
ఎందుకని? ఓకే, అంటే డేట్ ఆఫ్ బర్త్ని మించి పేరు ఉంటుందా బాబా?
ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ కన్నా పేరు, పేరు కన్నా సంతకం, ఇది చాలా పవర్ఫుల్.
ఓకే.
సో ఇక్కడ ఆయనకి నేమ్ ఫేమ్ రావడానికి మూడు నంబర్ కృషి చేసింది. ఎందుకంటే ఇరవై మూడు అనేది మీరు చూసుకోండి, డైరెక్టర్లలో కూడా రాఘవేంద్రరావు ఇరవై మూడో తారీఖు పుడతాడు. సుభాష్ చంద్రబోస్ ప్రపంచాన్ని గడగడలా ఆడించినప్పుడు, ఇప్పుడు ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చిందంటే సుభాష్ చంద్రబోసే కదా, జనవరి ఇరవై మూడో తారీఖు. ఈ ఇరవై మూడో తారీఖు అనేది అద్భుతం. సత్యసాయి బాబా పుట్టపర్తిని ప్రపంచవ్యాప్తంగా నే ఎయిర్పోర్ట్ని తయారు చేసినారు అక్కడ ఇరవై మూడు. అలా ఇరవై మూడవ తారీఖు ప్రభాస్ డార్లింగ్ ఇరవై మూడే. సో నెక్స్ట్ వీడియో చెప్తా. సో ఇరవై మూడు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఎప్పుడైనా సరే నాలుగో నెలలో పుట్టారనుకోండి, చరిత్ర సృష్టిస్తారు, చరిత్ర రాస్తారు వాళ్ళు.
ఓకే, ఎవరైనా.
మరి అంతేగా, పద్నాలుగు పద్నాలుగు ఏప్రిల్ అంబేద్కర్ గారు పుట్టారు, రాజ్యాంగం రాయలేదా చూసుకోండి. అందుకోసమే ఇవన్నీ క్యాల్కులేషన్ పోతే ఫైవ్ అండ్ ఫైవ్ కోడ్ వచ్చింది, సూపర్ కోడ్లో పుట్టాడు nag ashwin.
Okay
ఇది ఇక్కడ నేను ఇంతకుముందు ఏం చెప్తున్నానంటే ఇది ఒక్కటే డేంజరు, ఇది ఒక్కటే రెండు ఎనిమిది నాలుగు అనేది బిగ్ హ్యారో వచ్చింది కదా as per advance Vedic numerology ప్రకారము. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఉంది, రాజీవ్ గారికి ఉంది, మనకు లాల్ బహదూర్ శాస్త్రికి ఉంది, హిట్లర్కి ఉంది, nag ashwinకి ఉంది, చిరంజీవికి ఉంది, తర్వాత బిల్గేట్స్కి ఉంది.
ఓకే
వీళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, చిరంజీవి గారికి, బిల్గేట్స్ గారికి, బిల్గేట్స్ మన తెలుగు అయితే తిన్నాడు కానీ వీళ్ళందరూ ట్రావెలింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేసుకోండి, అంతే నేను చెప్పేది. ఇక ఆల్రెడీ మీకు తెలుసు మెగాస్టార్ చిరంజీవి ఏ స్థాయిలో ఉన్నాడో, బిల్గేట్స్ ఏ స్థాయిలో ఉన్నాడో మీకు తెలుసు. nag ashwin కూడా రేపు ఫ్యూచర్లో మహా అద్భుతాలు సృష్టిస్తాడు.
సూపర్ కెరీర్ ఉందన్నమాట అయితే.
సూపర్ కెరీర్. ఒక్కటే ఒకటి మైనస్, ట్రావెలింగ్లో హ్యాపీ జర్నీ పోవాలంటే కొంచెం మీ అమ్మగారు చెప్పినట్టు, మీ దైవం, మీ గురువులు చెప్పినట్టు ఫాలో చేస్తే మహామృత్యుంజయ మంత్రం చదువుకోవడం బెటర్ వీళ్ళంతా.
రైట్,
అది యాజ్ ఫర్ హిందువులకు చెప్పేది నేను, ముస్లింలకు క్రిస్టియన్లకు కాదు. Okay, thank you, all the best.
Super.
Very super cinema తీశారు మీరు. త్వరలో నేను కూడా చూస్తాను, మా మా ఫ్యామిలీ ఆల్రెడీ చూసేసింది. ఓకేనా, thank you, happy Bharat, happy Bharat. Next video మన డార్లింగ్ది మామూలుగా ఉండదు.
Prabhas darling గారిది.
మీరు మామూలు లైకులు చేయాలి మన. రైట్.
రైట్.